హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు మంచి హౌస్ అయితే సేల్ వచ్చిందండి. నందికొట్కూరు రోడ్లో ఒమేగా హాస్పిటల్ దాటిన తర్వాత అయితే హౌస్ అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ గేటెడ్ కమ్యూనిటీ అండి. మంచి లొకేషన్లో హౌస్ అయితే సేల్ ఉంది. 70 ల్యాక్స్లో అయితే ఉంది. మీకు చూపిస్తాను హౌస్ మొత్తం. చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. గేటెడ్ కమ్యూనిటీలో మున్సిపాలిటీ లిమిట్లో అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు హౌస్ మెయిన్ ఎలివేషన్ అండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్, మనకి ఈస్ట్ ఫేస్కి అయితే ఉంది హౌస్. గేటెడ్ కమ్యూనిటీ అండి. ఎంటర్ అవ్వగానే మనకు పార్కింగ్ ఏరియా అయితే వస్తుంది. టైల్స్తో ఇచ్చారు ఫినిషింగ్ వాల్ మొత్తము చూడొచ్చు. మెట్ల కింద మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. మెయిన్ ఎంట్రన్స్ మన గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో కూడా మనకు పిఓపి అయితే ఉంది, చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. టైల్స్ అంతా కూడా గమనించవచ్చు. మనకి రైట్ సైడ్ వాస్తు ప్రకారం ఒక ఎంట్రన్స్ కూడా ఇచ్చారు నార్త్కు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఎంట్రన్స్, రెండు కూడా గ్రిల్తో పాటు ఉన్నాయి. అలానే ఒక వాష్ ఏరియా అయితే ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకు హాల్ అయితే వస్తుందండి, చూడొచ్చు మీరు. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. హాల్లో POP, TV setting area, wall design, flooring అంతా కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే ఇచ్చారండి బిల్డరు. పూజ గది వచ్చేసి మనకు ఒక రూమ్ లాగా అయితే ఇచ్చారండి. పూజ రూమ్ మీరు చూసేది. చుట్టూ కూడా ఫినిషింగ్ మనకు టైల్స్తో అయితే ఇచ్చారు. ఓపెన్ కిచెన్, పార్టీషన్ అంతా కూడా గమనించవచ్చు. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా అండి. ఈస్ట్ కాబట్టి మన గ్లాస్లో బెడ్రూమ్స్ అయితే వస్తాయి. 100% మనకు వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. Clear title, gated community. Location వచ్చేసి మనకు ఒమేగా హాస్పిటల్ దాటిన తర్వాత అయితే వస్తుంది. మెయిన్ రోడ్డుకు దగ్గరలోనే ఉంటుంది. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి, రైట్ సైడ్ మీకు స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారు వాష్రూమ్ పైన. రెండు బెడ్రూమ్స్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. 2 BHK house ఇది. మెట్ల కింద ఉన్న దాంతో కలిపి మనకు 3 అయితే ఉన్నాయి వాష్రూమ్స్ టోటల్గా. బెడ్రూమ్ మొత్తం చూపిస్తున్నాను ఎలా ఉందని చెప్పేసి. ఫస్ట్ బెడ్రూమ్లో ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ మాల్ అయితే ఇచ్చారు.
సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. సెకండ్ బెడ్రూమ్ నుంచి మనకు బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాళ్ళు కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారండి, చూడొచ్చు. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి. ఇది సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. డీటెయిల్స్ మీకు మళ్ళీ ఒకసారి చెప్తాను. మనకు 24x50 size అండి, మంచి సైజ్, గేటెడ్ కమ్యూనిటీ. నందికొట్కూరు రోడ్లో ఒమేగా హాస్పిటల్ దాటిన తర్వాత అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి 70 lakhs అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. డైరెక్ట్ ఓనర్తో అయితే డీల్ ఉంటుంది. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే.